సో ప్రస్తుతం మనము chilkur balaji temple వద్ద ఉన్నాము. ఏదైతే ప్రధాన అర్చకులు రంగరాజన్ పై కొందరు దుండగులు ఏదైతే దాడి చేయడం జరిగింది. సో దానికి సంబంధించి వాళ్ళంతా పట్టుకొని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో చాలా మంది రాష్ట్ర వ్యాప్తంగా మొత్తము అర్చకులు యాదగిరిగుట్ట నుంచి కాదు, వరంగల్ నుంచి కాదు, చాలా అర్చకులు అయితే వచ్చి కలవడం జరుగుతుంది. సో వారిని పరామర్శించడం జరుగుతుంది. సో మనతో పాటు ప్రస్తుతం వరంగల్ అలాగే యాదగిరిగుట్ట ఇవన్నీ అర్చకులు, ముఖ్య అర్చకులు అంతా ఇక్కడ రావడం జరిగింది. సో వారితో మనం మాట్లాడి తెలుసుకుందాం. సో చెప్పండి, ఈ దాడికి సంబంధించి ఎంతవరకు ప్రధాన అర్చకులపై జరిగిన దాడి ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఈ రామరాజ్యం పేరిట మీద ఇట్లా చేయడం ఎంతవరకు ఇది అంటారు?
ఇది చాలా తీవ్రమైన చర్య. ఎందుకంటే మన హిందూ సమాజం పేరు పెట్టుకొని, రాముడి పేరు పెట్టుకొని హిందూ సంస్థల మీద దాడి చేయడం అనేది చాలా శోచనీయము. ఇది అనుకోకుండా జరిగిన సంఘటన. వాళ్ళు ఏదో ప్లాన్గా వేసి వారిని ఏదో వేధించి డబ్బుల గురించి కానీ ఏదో ఇతరత్ర సమస్యలు చేసి వారిని వేధించాలనే ప్రయత్నంలో ఉన్నారు. ఇటువంటిది ఎక్కడ జరిగినా కూడా, ఏ వ్యవస్థ మీద, ఏ అర్చకుల మీద కూడా, ఇతరుల మీద కూడా జరిగినా కూడా ఈ రామరాజ్యాన్ని ఈ వాళ్ళు స్థాపించినటువంటి తీవ్రవాద చర్యలన్నిటిని కూడా ఆ సంస్థను కూడా బ్యాన్ చేసి ఇక ముందు ఇటువంటి జరగకుండా తీవ్రంగా చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇప్పటికే ప్రభుత్వం చాలా వరకు స్పందించి తగిన అందరినీ కూడా కొంతమందిని ఇప్పటికి కూడా అరెస్ట్ చేయడం జరిగిందని వింటున్నాం. కాబట్టి ఇది చాలా తీవ్రంగా ప్రభుత్వం కూడా ఒక సవాల్గా తీసుకొని దీన్ని రూపుమాపాలనే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే ఒక రాముని పేరు ఏదైతే చెప్పుకుంటూ రామరాజ్యం అని చెప్పుకుంటూ వాళ్ళంతా నల్ల దుస్తుల్లో రావడము, సో ఇలా ప్రధాన అర్చకుడిపై ఇలా ఏదైతే దాడి చేయడము, సో ఇది ఈ రామరాజ్యం పేరు చెప్పుకొని ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చాలా తీవ్రమైన చర్య. కరెక్ట్ అనేది ఎవరు కూడా సమర్థించలేరు. ఇప్పుడు వే నూటికి నూరు మంది కూడా వచ్చిన వాళ్ళు కూడా దాన్ని ఎవరు సమర్థించే ప్రయత్నంలో లేరు. ప్రభుత్వం సమర్థిస్తలేదు, ప్రతిపక్షాలు సమర్థిస్తలేవు, భక్తులు సమ సమర్థిస్తలేరు. యాభై మంది హిందువులు కూడా మొత్తం వ్యతిరేకించే సంస్థను దీన్ని తీవ్రంగా బ్యాన్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
సో ఇంకా మరికొందరు అర్చకులు ఉన్నారు. సో వరంగల్ నుంచి వచ్చారు. సో మనం అడిగి తెలుసుకుందాం. అయ్యగారు, మీ పేరు చెప్పండి. మీరు వరంగల్ నుంచి వచ్చారు, ప్రధానంగా ఏదైతే పరామర్శించడం జరిగింది, ఏం చెప్పారు మీతోని?
అది వరంగలే కాకుండా నేను తెలంగాణ అర్చక సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడిని. తెలంగాణ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి కూడా తెలంగాణ అర్చకుల కొరకు నిరంతరం పోరాటం చేసి చట్టసభను చేసి అర్చకులందరూ కూడా ఉమ్మడి రాష్ట్రంలో అర్చకులందరూ కూడా న్యాయం చేసినటువంటి ఏకైక వ్యక్తి ప్రొఫెసర్ సౌందరరాజన్ గారు. వారు తనయుడైనటువంటి రంగరాజన్ గారిపై గత శుక్రవారం రోజున జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇవాళ దేశ విదేశాల్లో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా బీజేపీ నాయకులు, మంత్రులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, కేటీఆర్ గారు, ఇలాంటి అనేకమైన రాజకీయ ఇవాళ కమ్యూనిస్టు పార్టీలు కూడా స్పందించాలి. దేవుడే లేడన్నటువంటి పార్టీలు కూడా ఇవాళ జాన్ వెస్లీ సిపిఎం ప్రధాన కార్యదర్శి వారు కూడా స్పందించి ఇవాళ అర్చక లోకానికి అండగా నిలబడడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. వాస్తవం చెప్పాలంటే ఇవాళ అర్చక లోకాన్ని నిర్వీర్యం చేయాలని ఒక ప్రయత్నం చేసి ఒక కుట్రలో భాగంగా ఇవాళ రామదళం పేరు మీద ఏదో కుట్రలు చేసి దానికి అనుకూలంగా వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవడం, దౌర్జన్యాలు చేయడం, వివిధ ప్రయత్నాలు జరిగాయి. అటువంటి ప్రయత్నాలను మేము తిప్పికొడతాం. దాడికి ప్రతి దాడి కంపల్సరీ భగవంతుడు చూస్తూ ఉంటాడు. కాబట్టి ఇలాంటి చర్యలను మేము ఖండిస్తూ వాళ్ళు దేవుడి పేరు మీద వ్యవస్థలను ఏర్పాటు చేసే విధంగా చేయడం అనేది లేదు. తరతరాలకు కూడా ఆర్ఎస్ఎస్ కానీ విశ్వ హిందూ పరిషత్తులు కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నడూ చేయలేదు. ఏదైనా కూడా హిందూ వ్యవస్థకు, హిందూ దేవాలయాలకు మూల స్తంభాలైనటువంటి అర్చక వ్యవస్థపై విధంగా చేయడం అనేది, దుష్ప్రచారం చేయడం, సోషల్ మీడియాలో పెట్టడం తగు చర్య కాదు. ఎందుకంటే ఇప్పటికే అర్చక వ్యవస్థ నిర్వీర్యం అయిపోతుంది. అర్చకులు కూడా లేని కొరత కూడా అనేక అనేక దేవాలయాలు ఉన్నాయి. అటువంటి దేవాలయాలను పట్టించుకొని వంశపారంపర్యంగా తరతరాలుగా సాంప్రదాయాలను పాటిస్తూ దేవాలయ వ్యవస్థను కాపాడుతున్న అర్చకులపై విధంగా దాడులు చేయడం, బెదిరించడం, ఏ ఆర్థిక పరమైన ఇబ్బందులకు గురి గురి చేసే ప్రయత్నాలు చేయడం సమంజసం కాదు. వారు ఎక్కడున్నా కూడా కఠినంగా శిక్షించాలి, లోతైనటువంటి విచారణ జరిపించాలి. జరిపించడం వల్ల మనకు ఇతరులు ఇంకా ఇంకొకసారి ఇలాంటి సంఘటన జరగకుండా జరుగుతుంది. గతంలో కూడా అనేక మంది అర్చకులపై కూడా దాడి చేయడం, వాళ్ళ హతమార్చడం కూడా జరిగిన సంఘటనలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సంఘటనలను ఏ ముష్కరులైనా కూడా ఏమనైనా వ్యవస్థ పేరు మీద ఇలాంటి దాడులు చేయడం అనేది సమంజసం కాదు. అందులో హిందుత్వ ముసుగు లోపల ఇలాంటి కార్యక్రమాలు చేయడం, రామరాజ్యం లేనిది ఎక్కడ? ఆ ప్రపంచం అంతా కూడా రామరాజ్యంతో నిలబడినది. ఇవాళ అయోధ్య బాలరామ నిర్మాణం తర్వాత ప్రపంచం అంతా కూడా ఆశ్చర్యపోయింది ఆ ప్రతిష్టా కార్యక్రమం లోపల. అలాంటి సందర్భం లోపల ఇవాళ ప్రతి హిందూ కూడా ఇండ్ల ముందు ఇండ్ల ఇండ్ల ముందు కూడా టీవీలు పెట్టుకొని రాముణ్ణి కార్యక్రమాన్ని తిలకించారు. కాబట్టి రాముడు లేని రాజ్యం లేదు. కాబట్టి ఇలాంటి ముష్కర్ల దాడుల్లో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
సో ప్రధానంగా అర్చకులు ఏదైతే బ్రహ్మ సమయంలో ఉదయాన్నే లేచి వారు దే దేవుని యొక్క సేవలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఎలాంటి సెక్యూరిటీ ఉండదు, ఏది ఉండదు. ఇలా ఇలా సడన్గా వచ్చి ఇట్లా నల్ల బట్టలు వేసుకొని వచ్చి ఏదైతే దాడి చేయడం, సో దీనిపై మీ అర్చక సంఘం సంబంధించి ఏమైనా మీరు డిమాండ్ చేస్తున్నారా ప్రభుత్వాన్ని? ఇంకా మీరు ఏం కోరుకుంటున్నారు? మీరు
అర్చకులకు భద్రత కల్పించాలి. బ్రాహ్మీ ముహూర్తం లోపల అర్చకులు లేచి ఒంటరిగా వెళ్ళి ఆ స్వామివారి ఆరాధన చేయడం, అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించడం అనేది జరుగుతున్నది. కాబట్టి ప్రతి దేవాలయ వ్యవస్థ కూడా ఒక పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేయాలి. ఇలాంటి దుశ్చర్యలు పాల్పడుతున్నటువంటి వెంటనే అరెస్ట్ చేసి తగు చర్యలు కనుక తీసుకునేదంటే ఇంకోసారి ఇలాంటి చర్యలు రావు. అదేవిధంగా అర్చకులకు భద్రత కల్పించాలి. అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇతర ఏ దేవాలయాలు కూడా ఇలాంటి చర్యలు అధికారులు కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇలాంటి చర్యలను ప్రభుత్వం వెంటనే స్పందించినందుకు, ఈ కార్యక్రమంలో ప్రభుత్వం స్పందించినందుకు కూడా మేము రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ఫోన్ చేసి మాట్లాడడం, భద్రత కల్పిస్తాం, వారికి తగు చర్యలు చేసుకుంటాం, న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికీ వారు కూడా ఇవాళ న్యాయస్థానాలు ప్రశ్నించే ప్రయత్నం చేస్తున్నారు. న్యాయస్థానాలు ప్రశ్నించడం జరిగింది. వాళ్ళ ప్రధానమంత్రి కూడా ఏం చేయలేకపోతున్నారు, ముఖ్యమంత్రులు ఏం చేయలేకపోతున్నారు, న్యాయస్థానంలో ఉన్నటువంటి జస్టిస్ కూడా ఏం చేయలేని పరిస్థితులు వారు మాట్లాడడం ఎంతవరకు ఒక మిలిటెంట్ ఆర్గనైజేషన్ గా మేము భావిస్తున్నాము. ఇది ఎంత దూరం పోతుందో తెలియదు. కాబట్టి ఇది ముందుగానే పసిగట్టేటువంటి ప్రభుత్వం మా అర్చకలోకం అంతా కూడా పసిగట్టి వెంటనే ప్రభుత్వాన్ని నివేదిక ఇవ్వడం, దాని ద్వారా ప్రభుత్వం కూడా స్పందించేది. కాబట్టి ఇలాంటి మిలిటెంట్ వ్యవస్థల వల్ల ఆలయాలు దెబ్బతింటాయి, అర్చక వ్యవస్థ దెబ్బతింటది, హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి. హిందువుల మనోభావాలు దెబ్బతింటే ఆలయాల వ్యవస్థ కూడా నిర్వీర్యమైపోతుంది. కాబట్టి ఇలాంటి చర్యలకు ఎవరు పాల్పడ్డా కూడా హిందూ ధర్మం, హిందూ రక్షకులందరూ కూడా ఏకగ్రీవమై ఇలాంటి చర్యలకు ముందుగా వారే కంకణం కట్టుకొని ముందుకు రావాలి. అర్చకులకు న్యాయం జరగాలి, అర్చకులు భద్రత కల్పించాల్సిన బాధ్యత హిందువులపై ఉన్నదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
సో ప్రస్తుతం చిల్కూరు బాలాజీ టెంపుల్లో ప్రధాన అర్చకులైనటువంటి రంగరాజన్ గారిపై దాడి జరిగిన రోజు ఏదైతే ఇక్కడున్న సెక్యూరిటీ పర్సన్స్ కానీ ఇక్కడ ఏదైతే స్వీపర్స్ కానీ వీళ్ళంతా చూడడం జరిగింది. సో ఆ రోజు ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది క్లుప్తంగా మనతో పాటు ఉన్నారు, మనం అడిగి తెలుసుకుందాం. అయ్యా, మీ పేరేం పేరే?
నా పేరు నరసింహ.
సో నరసింహ, ఆ రోజు ఏం జరిగింది, ఎట్లా జరిగింది, మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పండి.
మాకైతే చూసిన వాళ్ళే చెప్పారు, డైరెక్ట్ అయితే చూడలేము మేము.
చెప్పు.
అలా వచ్చేసి ఇట్లా స్వామిని కలుస్తామని చెప్పి వెళ్ళిండ్రు. ఆ పిల్లగాడు ఉంటాడు మా అబ్బాయి, అయితే అక్కడ పని చేసే వాళ్ళే. అక్కడ ఆయన తన సెల్ ఫోన్ తీసుకొని అక్కడ కూర్చొని పెట్టి స్వామితో మాట్లాడిండు అని చెప్పి వెళ్ళారు. ఇక లోపల ఏం జరిగింది తెలియదు.
అంటే ఇప్పుడు ఏదైతే డోర్ కొట్టిరో వాళ్ళంతా నల్ల దుస్తుల్లో వచ్చిర్రు, వచ్చేసి ఏమని పిలిచిర్రు? ఇప్పుడు అయ్యగారు ఇప్పుడు ఏదైతే ఇల్లు ఉందో ఆ ఇంట్లోకి ఎవరు కూడా అలౌడ్ ఉండదు అని ఏ వాళ్ళు ఏమని పిలిచారు? ఆయన డోర్ ఎలా తీశారు?
అది ఆ అబ్బాయికి తెలుసు, అది మనకు తెలియదు.
మీకు తెలిసింది ఏంది? ఇక్కడ మీరు ఉంటారు కాబట్టి.
మాకు తెలిసింది వచ్చిండ్రు పోయిండ్రు అనేది అంతవరకే తెలుసు. తర్వాత ఆయన కూడా మాకు చెప్పలేడు. వాళ్ళు మీడియా అది యూట్యూబ్లో పెట్టినాకనే మాకు కూడా తెలిసింది.
మీరు ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ చిలుకూరులో పనిచేస్తున్నారు?
మాది పుట్టుపూర్వకం ఇక్కడనే ఇక్కడనే
సో పుట్టుపూర్వకం అని అంటే మీరు ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ చేస్తున్నారు కదా ఈ సేవలు. ఇక్కడ ఇక్కడ ఇలాంటి ఘటనలు ఎప్పుడైనా జరిగాయి ఇన్ని ఏళ్ళ నుంచి?
ఎప్పుడు జరగలే. మా తాతల సమయంలో జరగలే, మా నాయన సమయంలో జరగలే, మా సమయంలో కూడా జరగలే. ఇదైతే వాస్తవం.
సో ఈ ఈ ఘటన గురించి మరి ఏం చెప్తారు మీరు? ఈ అర్చకుల పైన ఇట్లా దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీరు ఏం అడుగుతున్నారు మరి?
ఎంతవరకు అయినా కానీ ఇది న్యాయం కాదు, అధర్మం. ఇది అర్చకుల మీద చేయడం. ఆయన ఉన్న రోజుల నుంచి త్యాగం చేసుకొని ఉద్యోగం విడిచిపెట్టి వచ్చి సేవగా ఉన్నాడు, వాళ్ళ నాయనగా అండగా ఉన్నాడు. ఇటువంటి సమస్యలలో ఆయన ఎక్కడ తిరగకుండా ఇక్కడనే ఉండిపోయాడు సేవకు.
ఎందుకు వీళ్ళందరూ వచ్చి ఇప్పుడు రంగరాజన్ గారు ఒక బాలాజీ టెంపుల్ సేవకులుగా కొన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నటువంటి పరిస్థితి, అంటే వాళ్ళ తండ్రి గారి ఏదైతే ఉందో తాతల నుంచి చేస్తున్నటువంటి ఏదో వంశాచారంగా చేస్తున్నటువంటి పరిస్థితి.
వాళ్ళ తాతల నుంచి
సో ఎందుకు ఈయననే ఇక్కడ బాలాజీ చిలుకూరు బాలాజీ టెంపుల్ని ఇక్కడ టార్గెట్ చేయడం అంటే ఏమనుకుంటున్నారు మీరు? ఇన్నేళ్ళ నుంచి చూస్తున్నారు కదా.
అది మాకే అఫ్సోస్ అవుతుంది సార్. ఎప్పుడు జరిగిన ఘటన ఇది జరిగింది ఫస్ట్ టైం.
వాళ్ళ నాయన హయాంలో కూడా జరగలే, వాళ్ళ తాతల హయాంలో కూడా జరిగినట్టు కూడా ఏం తెలియలేదు. అయితే ఈ మధ్యనే ఆయన మీద ఏమిటి కుట్ర చేసిండ్రు, ఇలాగ ఇల్లు టార్గెట్ చేసిండ్రు అనేది మేమే ఆశ్చర్యపడుతున్నాం.